రాజకీయాలకతీతంగా అభివృద్ధే లక్ష్యంగా పనిచేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సహా అన్ని పార్టీల నేతలు అదే ఒరవడి కొనసాగించేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని అందరూ కలిసి ముందుకెళితే అభివృద్ధి జరుగుతుందని, తెలంగాణ ప్రభుత్వానికి తన పూర్తి సహకారం ఉంటుందని వెల్లడించారు. ఎంపీగా గెలిపించిన కరీంనగర్ ప్రజలకు కేంద్ర మంత్రిగా అవకాశం ఇచ్చిన ప్రధాని మోదీకి ఢిల్లీ నుంచి బండి సంజయ్ కృతజ్ఞతలు తెలిపారు.
ఇంత మామూలు ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి ఒక బ్యాంక్ డైరెక్టర్ స్థాయి నుంచి ఇలా మంత్రి బాధ్యత తీసుకునే వరకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ఈ స్థాయి కల్పించినటువంటి ఈ స్థాయి కావడం కారణం కారణం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని కష్టపడ్డ కార్యకర్తలు, నాకు ఓటేసి గెలిచినటువంటి ప్రజలు. తప్పకుండా వాళ్ళ రుణం తీసుకుంటా. పోర్ట్ఫోలియో ఇచ్చిన తర్వాత దానికి అనుగుణంగా దాన్ని న్యాయం చేయడం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నిధులు తీసుకురావడం, కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధికి నిధులు తీసుకురావడం, రాజకీయాలను పక్కబెట్టి అందరం కలిసిమెలిసి ఉండే విధంగా ప్రయత్నం చేయడం వాళ్ళ తెలంగాణ రాష్ట్ర నాయకులు కూడా అన్ని పార్టీల నాయకులు అదే అప్పీల్ చేస్తున్నాం మేము. విమర్శలు ప్రతి విమర్శలు బంద్ చేద్దాం. ఎందుకంటే గతంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడ్డదంటే దానికి కారణం ఏందో ఒకసారి అందరం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇటువంటి పరిస్థితులు గతంలో జరిగినటువంటి పరిస్థితులను ఒక్కసారి సమీక్ష జరుపుకొని అటువంటి పొరపాటు జరగకుండా పోయినసారి జరిగిన మంచిని గుర్తించి మనం అందరం కలిసిమెలిసి ముందుకు ప్రయత్నం చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము సహకరిస్తాం.